ఆత్రగాడికి అన్నీ ఆత్రం అన్నట్లు మా ఆయన ఏది చేసినా సరే కొంచెం తెద్దాము కొంచెం చేద్దామని ఉండదు. ఏదైనా కొంచెం తే అంటే ఎక్కువ క్వాంటిటీలో తెస్తాడు. అప్పటికి చెప్పి పంపించా, గుమ్మడికాయ చిన్నదా అంటే కావాలనే పెద్ద తెచ్చాడు. మాకు ఏదైనా గొడవలు ఉన్నాయంటే ఇలానే వస్తాయి అన్నమాట. గుమ్మడికాయ కూడా మొత్తం 5 కేజీలు ఉంది. దాన్ని పిండి పిప్పి చేసి మళ్ళీ దాంట్లో ఉండే 70% వాటర్ వేసి ఆ గుమ్మడికాయ పిప్పిని ఉడికిచ్చి ఇలా మెత్తగా అయిన తర్వాత లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. నేను కొంచెం ఇందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసాను. బాగా ఉడికి ఉడికి ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి, ఒక 4 టేబుల్ స్పూన్ అయినా. ఇంకో పక్కన నేతిలో జీడిపప్పులను వేయించి పెట్టేసుకున్నాను. ఇలా బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత చెప్పడం మర్చిపోయాను, ఎంత పిప్పి ఉందో అంత పిప్పికి ఈక్వల్ గా చక్కెర కూడా వేసుకోవాలి. నేనైతే గుమ్మడికాయ హల్వాని వేడి వేడిగా తింటున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బూడిద గుమ్మడికాయలో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి, హెల్త్ కూడా మంచిది. వేడి మీద పాకం పాకంగా ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత హల్వా టైప్ లో వస్తుంది. మీలో ఎంత మందికి ఏ హల్వా అంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.